Tirupati జిల్లా చంద్రగిరి నియోజకవర్గం పాకాల మండలం వలపలవారిపల్లి గ్రామంలో మహాగణపతి విగ్రహ ప్రతిష్ఠ మరియు మహాకుంభాభిషేకం కార్యక్రమం శనివారం నిర్వహించారు. మహాకుంభాభిషేకానికి ముఖ్య అతిథిగా చంద్రగిరి ఎమ్మెల్యే పులివర్తి నాని విచ్చేసి స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించారు. ముందుగా ఎమ్మెల్యేకి గ్రామస్తులు కలిసి గజమాల వేసి శాలువాతో కప్పి ఆహ్వానం పలికారు. వలపలవారిపల్లి గ్రామానికి చేరుకున్న పులివర్తి నానికి కూటమి ప్రభుత్వం నాయకులు, కార్యకర్తలు, మహిళలు ఘన స్వాగతం పలికారు. యువత బాణాసంచాతో, డప్పుల మోతలతో హోరెత్తించారు. మహాగణపతి స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించి ప్రత్యేక పూజలు నిర్వహించి స్వామివారి మొక్కులు తీర్చుకున్నారు. ఈ కార్యక్రమంలో కూటమి ప్రభుత్వం నాయకులు, కార్యకర్తలు, మహిళలు, గ్రామస్తులు పాల్గొన్నారు.
గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః, కేశవ మాధవ నారాయణ మాధవ గోవింద గోవిందాయ నమః. చంద్రబాబు నాయుడు నామధేయస్య సహ కుటుంబస్య బాంధవస్య వాలూరు గోత్రోద్భవస్య దశరథ నారాయణ నామధేయస్య సహ కుటుంబానాం బాబిరెడ్డి నామధేయస్య సహ కుటుంబస్య బాంధవస్య క్షేమః స్థైర్య ధైర్య విజయ వీర్య భయాయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం మాధో నిర్విఘ్నతా సిద్ధ్యర్థం మహాగణపతి స్మరణాఖ్యం కర్మ కరిష్యే. గం
గణపతే నమస్తే స్థలంబోదరాయ ఏకదంతాయ విఘ్నవినాశినే శ్రీవరదమూర్తి.